అందరికీ నమస్కారం. ప్రముఖ రచయిత జి సూర్యనారాయణ గారు వ్రాసిన తెలుగు భాష నా ఆరో ప్రాణం కవిత. తెలుగు భాష నా ఆరో ప్రాణం, రమ్య కవిత నా భావచరణం. అచ్చ తెలుగులో స్వచ్ఛ కవితలు రాసి మాతృభాషను బతికించుకుంటాను. తెలుగు జాతిని అఖండ జ్యోతిలా వెలిగించుకుంటాను. నేను అక్షరాల సుమాలను వెదజల్లే సుకవిని, తెలుగు ఆకాశంలో దేదీప్యమానంగా ప్రకాశించే రవిని. తెలుగు జాతిని తెలుగు భాషను కలిపి కట్టి ఉంచే పూలహారాన్ని అమ్మ భాషకు ఇమ్ముగా బోలెడు గుడులు కడతాను. పలుకుబడులు జానపదాలతో ప్రతిష్ఠ చేయిస్తాను. అజంతా భాషకు అనంతాదరణ కలిగిస్తాను. ఊరూరా తిరుగుతాను దేశ దిమ్మరిలా. వీధి అరుగు మీద కూర్చుని తెలుగు భాషా సుగంధాన్ని అరగదీసి చేతులతో అందరికీ పోస్తాను. తెలుగు భాషకు పూర్వవైభవం తెస్తాను. కొత్త కవితకు పురుడు పోస్తాను. తెలుగు తల్లికి చిరుకానుకగా నవజాత కవితను అందిస్తాను. రచన జి సూర్యనారాయణ. చదివిన వారు కెబికె నాగేశ్వరరావు. ధన్యవాదాలు.